హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టే శనగల ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా రాత్రి నానబెట్టుకున్న శనగలను తీసుకోండి. వీటిని 6 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. వీటిని ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొద్దిగా నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న కుక్కర్ని స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కరు 4 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచి ఇలా 4 విజిల్లు వచ్చాక స్టవ్ మీద నుంచి దించి ఆవిరిపోయేంత వరకు కుక్కర్ని పక్కనుంచుకోవాలి. ఇలా ఆవిరిపోయాక మూత తీసి తర్వాత ఇప్పుడు ఇలా ఒక గింజను తీసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే ఈ శనగల గింజ ఇలా వచ్చినట్టయితే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టే. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా నూనె వేసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఉల్లిపాయ ముక్కలు, వెల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను దేవుడికి నైవేద్యం అనుకున్నాను కాబట్టి ఉల్లిపాయని వెల్లిపాయని స్కిప్ చేసుకున్నానండి. ఇప్పుడు మిగతా శనగలన్నీ తీసుకొని శనగల్ని ఈ దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసి వీటిని కూడా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా కొత్తిమీర ఆకును తీసుకొని పైనుంచి వేసి దీన్ని కూడా కలుపుకొని 2 మినిట్స్ అయ్యాక దించేసుకోవాలి. ఇంతేనండి, దేవుడికి నైవేద్యంగా పెట్టే chenagalaprasadam తయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel. Thank you.